మిత్రులందరికీ శుభోదయం.
శుభోదయం.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీత్.
పెట్టుబడులు పెట్టండి, జపాన్ వ్యాపారవేత్తలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆహ్వానం. వరల్డ్ ఎక్స్పోలో తెలంగాణ పెవిలియన్ను ప్ర ప్రారంభించిన సీఎం. ఇదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కొన్ని కంపెనీస్లో ఇన్వెస్ట్ చేయండి అని అయితే, పెట్టుబడులు అంటే ఇన్వెస్ట్ ఇన్వెస్ట్ చేయండి అని అయితే తెలంగాణ మీద అయితే చెప్తున్నారు. ఇంకా వరల్డ్ ఎక్స్పోని అయితే తెలంగాణలో అయితే ప్రారంభించబోతున్నారు. బంగారం లక్ష రికార్డు స్థాయికి, పది గ్రాముల ధర, కిలో వెండి తొంభై ఎనిమిది వేల రెండు వందలు. ఇప్పుడైతే బంగారం రేట్ అయితే పెరిగి ఇప్పుడు వన్ ల్యాక్ అయితే వచ్చింది. ఇప్పుడు టెన్ గ్రామ్స్ బంగారం అయితే. ఇప్పుడు వెండి సిల్వర్ అయితే ninety eight thousand two hundred దగ్గర అయితే ఆగింది. ఇది కూడా అయితే సేమ్ వన్ ల్యాక్ దాటే అవకాశాలు అయితే ఉన్నాయి. ద్వైపాక్షిక సంబంధాలపై మోదీ వాన్స్ సమీక్ష, వాణిజ్య ఒప్పందంపై చర్చల్లో పురోగతిపై సం సంతృప్తి. ఇది అయితే వాన్స్ గారి ఇప్పుడు అమెరికా వైస్ ప్రెసిడెంట్ వాన్స్ ఇంకా మన నరేంద్ర మోదీ గారు అయితే మీటింగ్, ద్వైపాక్షిక మీటింగ్ అయితే పెట్టుకున్నారు. ఇందులో అయితే కొన్ని వాణిజ్య ఒప్పందాలు అంటే ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్లో కూడా.
శ్రీరామ్ సాగర్, నిజాం సాగర్లలో పూడిక తీస్తా, నెల రోజుల్లో టెండర్లు. నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. రైతు భరోసా ఆలస్యాన్ని ఆలస్యానికి మన్నించాలి, త్వరలో మిగతా వారి ఖాతాల్లో జమ. మంత్రి తుమ్మల. నిజామాబాద్లో రైతు మహోత్సవం ప్రారంభం. అయితే దేని గురించి అంటే ఇప్పుడు శ్రీరామ్ సాగర్, నిజామా నిజాం సాగర్లలో అయితే ఇప్పుడు పూడిక అయితే తీయిస్తున్నారు. అలాగే ఇప్పుడు నెల రోజుల్లో అయితే ఇప్పుడు టెండర్లు అయితే అయిపోతాయి. అలాగే ఇప్పుడు నీటిపారుదల శాఖ మంత్రి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారైతే అంటున్నారు, ఇప్పుడు రైతు భరోసా ఎవరికైతే కాలేదో వాళ్ళకైతే ఇప్పుడు మంత్రి తుమ్మల గారైతే ఇప్పుడు మళ్ళీ చేస్తారంట. అన్నదాత ఆగమాగం. అయితే దేని గురించి అంటే ఇప్పుడు అన్నదాత అంటే ఇప్పుడు వడ్లనైతే ఎండబోస్తారు కదా, ఇప్పుడు ఆ ఎండ వేసే టైంలో అయితే ఇప్పుడు వర్షాలు పడడంతో ఇప్పుడు మొత్తంగా అవి తడుస్తున్నాయని అయితే ఇచ్చారు. ఉపాధికి గండి.
ఆరు పాయింట్ ఐదు కోట్ల పని దినాలే మంజూరు చేసిన కేంద్రం. అయితే దేని గురించి అంటే ఇక్కడ వంద రోజుల పని గురించి ఇచ్చారు. ఇక్కడ
నిమిషాల్లో ఇస్తారు, నిండా ముంచేస్తారు.
పోలీస్
ఇదైతే హ్యాకింగ్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ అయితే ఉంటాయి కదా, అందులో ఇన్వెస్ట్ చేస్తే అయితే మనకి ఫస్ట్ టైం అయితే వస్తుంది, కానీ సెకండ్ టైం అయితే రాదు. అలా ఉండదు, మన దగ్గర మనీ అయితే తీసుకుంటారు టోటల్గా అనేది ఇక్కడైతే ఇచ్చారు.
పోలీసులు గీత దాటారు. లగచర్ల ఘటనలో సంబంధం లేని వ్యక్తులను అరెస్టు చేశారు. ఎన్హెచ్ఆర్సి దర్యాప్తు బృందం నివేదికలో స్పష్టీకరణ. అయితే దేని గురించి అంటే ఇక్కడ సర్వ భవన్ భవంతు సుఖిన అనేది ఒక యాక్ట్ గురించి ఇచ్చారు ఇక్కడ. అంటే పోలీసులు గీత దాటారు అని. వడదెబ్బతో ఐదుగురి మృతి. అయితే ఇప్పుడు వడగాలులు అయితే ఎక్కువగా అయితే వస్తున్నాయి. అందుకైతే వడదెబ్బతో అయితే మొత్తంగా ఇద్దరైతే చని మొత్తంగా ఐదుగురు అయితే చనిపోయారు. ఇద్దరు హైకోర్టు న్యాయమూర్తుల బదిలీ. నేడే ఇంటర్ ఫలితాలు. అయితే ఈ రోజు నుంచి అయితే ఇంటర్ ప్రతిభాలు ఇంటర్ ఫలితాలు ఫలితాలు అయితే ఇస్తున్నారు. బంగారం లక్ష రూపాయలు.
బీబీ నగర్ ఎయిమ్స్లో అందుబాటులోకి ఎల్లో ఫీవర్ నివారణ టీకా కేంద్రం. ఇదైతే బీబీ నగర్లో అయితే ఎయిమ్స్ హాస్పిటల్స్లో అయితే ఎల్లో ఫీవర్ నివారణ, అంటే ఇప్పుడు ఎల్లో ఫీవర్ అనేది ఒక వ్యాధి, దీనికోసం అయితే ఒక టీకా ఇంజెక్షన్ అయితే కనిపెట్టారు. ఇప్పుడు అక్కడైతే ఉన్నాయి ఉందని.
పోప్ ఫ్రాన్సిస్ అస్తమయం. తుది శ్వాస విడిచిన క్యాథలిక్ గురువు. ప్రపంచవ్యాప్తంగా సంతాపాల వెల్లువ. అయితే దేని గురించి అంటే ఇప్పుడు పోప్ ఫ్రాన్సిస్ అనే ఈయనైతే ఇప్పుడు అంటే శాంతి కోసము, అలాగే ఈయన ఇప్పుడు జీస అంటే ఇప్పుడు క్రిస్టియానిటీని అయితే చాలా అయితే నమ్ముతారు. ఇప్పుడు ఈయనైతే క్యాథలిక్ గురువు.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్, నేల తల్లిని రక్షించుకుందాం, నేడు ధరిత్రి దినోత్సవం.
భూగోళం సమస్త జీవరాశులకు ఆధారం. ప్రకృతి అందాలతో అలరిస్తూ, గాలి, నీరు, ఆహారం అందిస్తూ మానవాళికి జీవనోపాధి కల్పిస్తోంది. రాను రాను నేల నిస్సారమవుతుండటం, ప్రకృతి వనరుల విధ్వంసం, వాతావరణ మార్పులు వంటివి వసుధకు గొడ్డలి పెట్టులా పరిణమిస్తున్నాయి. భవిష్యత్ తరాల కోసం పుడమిని, పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. ఈరోజైతే ధరిత్రి దినోత్సవం అంటే ఎర్త్ డే. అంటే ఇప్పుడు ఎర్త్ డే సందర్భంలో అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు ఎర్త్ అనేది అయితే అన్ని ప్లానెట్స్ కన్నా డిఫరెంట్. ఇందులో అయితే ఎర్త్లో డిఫరెన్స్ ఎందుకంటే ఇప్పుడు పాపులేషన్ హ్యూమన్స్ అనేది అయితే ఎర్త్లో అయితే ఉంటాయి. ఇంకా ఆక్సిజన్, చెట్లు, ఇంకా శాండ్ ఇవన్నీ అయితే మనకి ఎర్త్లోనైతే దొరుకుతాయి ఎక్కువ. ఇప్పుడు ఇందులో అయితే అందరు హ్యూమన్స్ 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 అంటే ప్లాంట్స్, యానిమల్స్. ఇప్పుడు మన మనము ఇందులో అయితే ఈ ఎర్త్లో అయితే ఉంటాము. అంటే ఇప్పుడు అన్ని ఈ అందరికైతే సేమ్ ఈక్వాలిటీ ఈక్వాలిటీ ఇంకా సేమ్ అయితే లీ బ్రతుకుతున్నాం ఈ ఎర్త్లో అయితే మనం. ఇందులో అయితే ఈ ఎర్త్లో అయితే కొన్ని మార్పుల వల్ల అయితే ఇప్పుడు వెదర్ చేంజింగ్స్, ఇంకా ఇప్పుడు సమ్మర్ వస్తే అయితే ఎక్కువ వేడి ప్రొడ్యూస్ కావడం ఇలా అయితే జరుగుతుంది. అంటే ఇప్పుడు ఇలా జరగడం వల్ల అయితే మనం చేయడం వల్ల అయితే ఇలా అయితే జరుగుతుందని అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు ప్లాస్టిక్ యూజ్ చేయడం, అంటే ఇప్పుడు ఇంకా ఎక్స్ట్రా మెటీరియల్స్ లాంటివి ప్లాస్టిక్ లా ప్లాస్టిక్ లాంటివి తయారు చేసేవి అయితే ఇంకా చాలా అయితే ప్రొడ్యూస్ అయితే అవుతున్నాయి ఇప్పట్లో అయితే. వాటిని యూజ్ చేయడం వల్ల అయితే వాటర్ పొల్యూట్ అవ్వడం, ఎయిర్ పొల్యూషన్, సాయిల్ పొల్యూషన్ లాంటివి అయితే జరుగుతున్నాయి. ఇదైతే ఎర్త్ అనేది అయితే హ్యూమన్స్ ఉండడానికి అయితే ఇంకా యానిమల్స్, ప్లాంట్స్ ఉండడానికి అయితే ఉంది. ఇప్పుడు ఇందులో అయితే మనమే మనమే పొల్యూట్ చేస్తే అయితే మనం నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్లో అయితే ఎర్త్ అనేది అయితే టోటల్ డిస్ట్రాయ్ అవ్వకుండా అయితే కాపాడుకోవాలని అయితే ఇచ్చారు. భూ వనరుల్లో భారీ మార్పులు అంటే ఇప్పుడైతే భూ వనరుల్లో అంటే ఇప్పుడు ఈ ల్యాండ్ వన్ అంటే ల్యాండ్ రిసోర్సెస్ ఇంకా ఎర్త్ రిసోర్సెస్ లోపల ఉన్న కొన్ని చేంజెస్ గురించి అయితే ఇచ్చారు.
జీవ వైవిధ్యానికి గట్టి దెబ్బ. అంటే ఇప్పుడైతే హ్యూమన్స్ అంటే కొన్ని ఇన్నో ఇన్నోవేషన్స్, ఇన్వెన్షన్స్ ఇప్పుడు మనం ఏం తయారు చేయాలన్నా అయితే ఎర్త్లో ఒక పార్ట్ నుంచి అయితే కావాలి. అంతా మన చేతుల్లోనే. అంటే ఇప్పుడు కా ఎర్త్ని ఇప్పుడు జాగ్రత్తగా ఉంచుకుంటే అయితే ఇంకా ప్లాంట్స్ పెరిగితే మనకి ఆక్సిజన్లు ఇంకా చాలా ప్రొడ్యూస్ చేస్తాయి. దాని గురించి అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్.
భావస్వేచ్ఛకు అమెరికా కన్నెర్ర. ప్రపంచానికే పెద్దన్నగా వ్యవహరించే అమెరికా పెత్తందారీ పోకడలనే నమ్ముకుంటోంది. ఉగ్రవాదానికి అండగా నిలిచారనే నెపం నెపంతో ఎంతో మంది విద్యార్థులపై కఠిన చర్యలు తీసుకుంటోంది. పులువురి పలువురిని సొంత దేశాలకు తిప్పి పంపుతోంది. క్రమంగా అక్కడి విశ్వవిద్యాలయాల్లో స్వేచ్ఛాయుత వాతావరణం హరించుకుపోతోంది. అయితే దేని గురించి అంటే ఆర్టికల్ ఇప్పుడైతే ఆర్టికల్ అయితే ట్రంప్ గారి గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు మన ప్రపంచంలో అయితే అమెరికా అయితే ఒక పెద్దన్న, అంటే ఇప్పుడు అన్న అంటే ఇప్పుడు మొత్తం అంటే ఒక ఫ్యామిలీని అయితే కాపాడుకుంటూ అయితే రావాలి. కానీ ఇప్పుడైతే ఈయన ఈ ట్రంప్ గారు అయితే ఏం చేస్తున్నారంటే మొత్తంగా దాన్ని డిగ్రీ అంటే ఇక మొత్తంగా ఇష్టం వచ్చిన అంటే ప్రెసిడెంట్ అయ్యాడు, ఇక లాస్ట్ రూల్ అని అయితే మొత్తంగా విచ్చలవిడిగా అయితే అంటే ఆలోచి సరిగ్గా ఆలోచించక అయితే మొత్తంగా రెసిప్రోకల్ టారిఫ్స్ అని అలాగే ఇంకా చాలా అయితే ప్రాబ్లమ్స్ అయితే పెడుతున్నారు. అలాగే ఇప్పుడు విద్యార్థులపైన అయితే కఠిన చర్యలు అయితే ఈయనైతే తీసుకుంటున్నారు. ఇప్పుడైతే పలు అంటే ఇప్పుడు కొందరు విద్యార్థులను కూడా అయితే మన ఇండియాకి అలాగే వేరే దేశాల నుంచి అమెరికాకి వెళ్తే వాళ్ళని కూడా అయితే రిటర్న్ పంపించారు. ఇప్పుడు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అయితే ఉంది కదా, ఇదైతే మన వరల్డ్లోనే టాప్ టాప్ వన్ కన్ యూనివర్సిటీ. దీంట్లో అయితే సీట్ వస్తే లైఫ్ అయితే చేంజ్ అవుతుంది. కానీ ఇప్పుడు సీట్ వచ్చేటట్టు అయితే ట్రంప్ గారు అయితే సహకరించడం లేదు. దాని గురించి అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఇప్పుడు స్వేచ్ఛత అయితే అస్సలకే లేదు అని. అమెరికా అదే అధిక హింస అయితే అమెరికా వల్లనే మొత్తంగా చాలా హింస అయితే ఉంటుందనేది ఇచ్చారు. ప్రజాస్వామ్యానికి నష్టం.
దాని గురించి అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్,
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్.
ఖాళీగా పోస్టులు. సమాజంలో శాంతి భద్ర శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసులు కీలక పాత్ర పోషిస్తారు. అయితే చాలా రాష్ట్రాల్లో పోలీసు పోస్టుల్లో ఇరవై ఐదు శాతం కన్నా ఎక్కువగా ఖాళీలు పోగుపడ్డాయి. దాంతో మిగిలిన వారిపై పని ఒత్తిడి ఒత్తిడి పెరుగుతోంది. వారి సామర్థ్యం పైన ఆ ప్రభావం పడుతోంది. రెండు వేల ఇరవై మూడు జనవరి నాటికి ఆయా రాష్ట్రాల్లో మంజూరైన కానిస్టేబుళ్లు, పోలీసు అధికారుల పోస్టుల్లో ఖాళీలు. అంటే ఇదైతే పోలీసు వాళ్ళ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఏదైనా ఇప్పుడు సొసైటీలో అయితే ఏదైనా తప్పులు ఇంకా వాళ్ళు మిస్టేక్స్ చేస్తే అయితే ఇప్పుడు ఈ పోలీస్ స్టేషన్స్ అయితే అందుకైతే ఉన్నాయి. ఇప్పుడు ఇందులో అయితే కొన్ని పోస్టెస్ అంటే ఇప్పుడు పోస్టెస్ అంటే ఒక ప్లేస్లో అంటే పోస్ట్ అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఒక ఒక టైం లిమిట్ అయితే ఉంటుంది ఒక ఒక పోలీస్ ఆఫీసర్కి అయితే. ఆ టైం లిమిట్ అయిపోయాకైతే ఆయన రిటైర్మెంట్ అయితే ఉంటుంది. ఆ తర్వాత అయితే మళ్ళీ కొత్తగా జాయిన్ అయ్యి అంటే కొత్తగా పోస్ట్ పడ్డ వాళ్ళైతే ఆ ప్లేస్లో అయితే వచ్చి అయితే వర్క్ చేస్తారు ఆయన బదులు. ఇలా అయితే జరుగుతుంది. ఇప్పుడు ఇలా జరగడం వల్ల అయితే కొన్ని ఇయర్స్గా అయితే అవి అయితే ఏ పోస్టులు అయితే అలాగైతే మిగిలిపోతున్నాయి. దానివల్ల అయితే చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయని అయితే ఇచ్చారు. ఇంకా కొన్ని ప్లేసెస్లో కొన్ని స్టేట్స్లో అయితే చాలా పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయని అయితే ఇచ్చారు.
ఇప్పుడు ఇప్పుడు స్పోర్ట్స్ వే ఛాంపియన్స్ టైటాన్స్ తగ్గేదేలే. ఐపీఎల్ ఎయిటీన్లో ఆరో విజయం. శుభ్మన్ సూపర్ ఇన్నింగ్స్ మెరిసిన సాయి బట్లర్ రషీద్. కోల్కతాకు మరో ఓటమి. అయితే దేని గురించి అంటే నిన్న జీటీ వర్సెస్ కేకేఆర్ మ్యాచ్ అయితే జరిగింది. దీంట్లో అయితే ఒక్క వికెట్ అంటే ఒక్క వికెట్ కోల్పోయినప్పుడే మొత్తంగా చాలా రన్స్ అయితే వీళ్ళైతే తీశారు. నితీష్కు బీసీసీఐ కాంట్రాక్టు, శ్రేయస్ ఇషాన్లకు మళ్ళీ అవకాశం. ఏ ప్లేస్లో రోహిత్ ఏ ప్లేస్లో రోహిత్, కోహ్లీ, జడేజా, బుమ్రా. ఎత్తు దేని గురించి అంటే ఇప్పుడు బీసీసీఐ వాళ్ళైతే నితీష్ కుమార్ రెడ్డి గారికి కూడా అయితే ఇప్పుడు మన ఇండియన్ అంటే ఇప్పుడు మన ఇండియన్ టీం అంటే వరల్డ్ కప్ టీ ట్వంటీలో అయితే ఆడతారు కదా, దీంట్లో అయితే అవకాశం అయితే ఇచ్చారు. ఆర్థి ఆర్థిక పరమైన విధాన నిర్ణయాలొద్దు అయితే హెచ్సిఏ వాళ్ళ హెచ్సిఏకు హైకోర్టు వాళ్ళైతే ఆదేశం అయితే ఇచ్చారు. ఇలా అయితే
ఇప్పుడు వసుంధర పేజ్ భూమిని కాపాడుకుందాం. ఇదైతే ఎర్త్లో కొన్ని రిసోర్సెస్ ఇంకా మెయిన్ పార్ట్స్ గురించి అయితే ఇచ్చారు. అంటే దేంతో అయితే ఇలా అయితే డిస్టర్బెన్స్ లా అయితే అవుతున్నాయని. నిమిషాల్లో ఇస్తారు, నిండా ముంచేస్తారు. ఇదైతే బెట్టింగ్ యాప్స్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఫస్ట్లో మనకి మనీ రావచ్చు, కానీ అయితే నెక్స్ట్ అయితే మన దగ్గర ఉన్న మనీ అయితే వెళ్తుంది. భూభారతితో ప్రతి రైతుకు న్యాయం.
ఆపన్నుల పక్షపాతి అయితే దేని గురించి అంటే ఇక్కడ అయితే అర్జెంటీనాలో పుట్టి వాటికన్కు అధి అధిపతిగా ఎదిగిన పోప్ ఫ్రాన్సిస్ అయితే పోప్ ఫ్రాన్సిస్ గారి గురించి అయితే ఇచ్చారు. ఈయనైతే అయితే ఇప్పుడు పోప్ ఫ్రాన్సిస్ గారు అయితే ఎవరంటే ఇప్పుడు ఈయనైతే అర్జెంటీనాలో అయితే పుట్టి ఇప్పుడు వాటికన్ సిటీకి అయితే వెళ్ళారు. ఇప్పుడు ఈ వాటికన్ సిటీ అనేది ఒక సపరేట్ దేశం, కానీ అయితే దా అదైతే చాలా మన వరల్డ్లోనే అత్యంత చిన్న దేశం అదైతే. ఇప్పుడు అక్కడైతే మొత్తంగా బాయ్ అంటే అబ్బాయిలే ఉంటారు ఆ వాటికన్ సిటీలో. ఇప్పుడైతే అంటే ఈ బాయ్స్లలో అయితే మొత్తం క్రిస్టియానిటీయే ఉంటుంది అక్కడ. కొందరికి అంటే వేరే రిలీజియన్ కూడా అయితే ఉండొచ్చు. అలాగే ఇప్పుడు ఈ వాటికన్ సిటీలో అయితే ఈయనైతే హెడ్, అంటే క్రిస్టియానిటీకి అయితే ఎవరైతే ఉన్నారో వీళ్ళ ఈ టూ థౌజండ్ మెంబర్స్ ఎవరైతే జనాభా అయితే ఉందో వాళ్ళకి వాళ్ళందరికీ ఒక హెడ్ లాంటి వారు ఈయనైతే. ఆయన గురించి అయితే ఈయన ఇక్కడ అయితే ఇచ్చారు. ఈయనైతే నిన్నైతే చనిపోయారు. పోప్ ఫ్రాన్సిస్ అస్తమయం.
మాకు నష్టం కలిగించారు ఖబర్దార్. అటు అమెరికా ఇటు డ్రాగన్ హెచ్చరికలు. ఇదైతే ఇప్పుడు రెసిప్రోకల్ ట్యాక్స్ అంటే ఇప్పుడు ట్యాక్సెస్లో అయితే ట్రంప్ ట్రంప్ ఏం చేస్తున్నారు, చైనా మీద అయితే టూ ఫిఫ్టీ పర్సెంటేజ్ మించి అయితే ట్యాక్స్ అయితే వేస్తున్నారు. ఇప్పుడు అలాగే అయితే మేము కూడా వేస్తామని అయితే చైనా కూడా అయితే ఇంకా దానికన్నా అయితే ఇంకెక్కువైతే వేస్తుంది. ఇలా వేయడం వల్ల అయితే ఇద్దరి మధ్యలో అయితే ట్రేడ్ వా వారింగ్ అయితే జరిగిపోయి జరుగుతుంది.
అలాగైతేనే ఉపశమనం. అంటే ఇప్పుడు అంటే ఇద్దరి ట్రేడ్ వారింగ్ వార్లో అయితే ఉపశమనం అంటే వార్ తగ్గాలంటే ఏం చేయాలని అయితే ఇచ్చారు. అంటే అమెరికా అయితే ఏం చేయాలి, చైనాతో అయితే ట్యాక్సెస్ ఇంకా వాణిజ్య ఒప్పందం అయితే తెంచేసుకోవాలని అయితే ఇక్కడైతే ఇచ్చారు. ఇవి చేశారో జాగ్రత్త. ఇవి కొన్ని లిమిట్స్ దాకా వాటి గురించి అయితే ఇచ్చారు. అసలే మాపై ఆరోపణలు, కేంద్రానికి ఇప్పుడు ఆదేశాలవ్వా.
తదుపరి పోప్ ఎవరు అయితే ఇక్కడ రహస్యంగా ఎన్నుకో ఎన్నుకోనున్న కార్డినల్ అయితే ఇప్పుడు ఈ వాటికన్ సిటీలో అయితే ఏమైందంటే ఇప్పుడు మొత్తంగా ఈ కార్డినల్ అయితే ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ అయితే రహస్యంగా అయితే ఇప్పుడు ఎన్నుకుంటున్నారు తదుపరి పోప్ అవ్వాలని. ఇప్పుడైతే ఈ పోటీలో అయితే హైయెస్ట్ అయితే సిక్స్టీ నైన్ ఏజ్ ఉన్న వాళ్ళే, దానికన్నా సిక్స్టీ నైన్ ఏజ్ నుంచి ఎయిటీ ఏజ్ మధ్య వాళ్ళైతే ఎక్కువగా అయితే ఉన్నారు. దీంట్లో అందరు వృద్ధులే. అది కూడా పోపు కోరుకున్నట్లుగానే అంతిమ సంస్కారం అంత్యక్రియల్ని సరళీకరించిన ఫ్రాన్సిస్. అయితే దేని గురించి అంటే ఇప్పుడు పోప్ ఫ్రాన్సిస్ గారు అయితే ముందే అయితే చెప్పారంట ఆయన అంత్యక్రియలు అయితే ఎలా జరపాలని. నెరవేరని చిరకాల కోరిక భారత్కు రాకుండానే తనువు చాలించిన పోప్. అయితే ఇప్పుడు పోప్ ఫ్రాన్సిస్ గారు అయితే మన ఇండియాకి అయితే వద్దామని అయితే అనుకున్నారంట, కానీ అయితే ఇప్పుడైతే ఆ కోరిక అయితే నెరవేరకుండా అయితే పోయిందని అయితే అంటున్నారు.
ఇప్పుడు బిజినెస్ పేజ్. రూపాయి ఐదు వందల నోట్లకు నకిలీల బెడద, పట్టు పట్టుకోలేనంత పకడ్బందీగా ముద్రణ, కేంద్ర హోంశాఖ ఆర్బీఐ హెచ్చరికలు. ఇదైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్స్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్స్ అయితే చాలా అయితే నకిలీ అయితే వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది అయితే ఈ ఫైవ్ హండ్రెడ్ నోట్స్ అయితే ప్రింటెడ్ ఇంకా వాళ్ళైతే తయారు చేసి అయితే వాళ్ళు మార్కెట్లో అమ్ముతున్నారని అయితే ఇటు గవర్నమెంట్ ఇంకా ఆర్బీఐ అయితే హెచ్చరికలు అయితే చేస్తున్నాయి. ఐదు రోజుల్లో ముప్పై రెండు లక్షల కోట్ల లాభం, బ్యాంకింగ్ IT షేర్ల జోరు. ఇదైతే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే లాభాలు అయితే వచ్చాయి. ఇంకా ఫైవ్ డేస్లో అయితే అయితే థర్టీ టూ ల్యాక్స్ క్రోర్స్ అయితే ఎక్కువ సంపాదించింది. ఇందు అంటే దీనికి కారణం బ్యాంకింగ్ ఇంకా ఇన్ IT షేర్లు సెన్సెక్స్కి అయితే eight hundred and fifty fifty five points అయితే పెరిగి seventy nine thousand four hundred and nine దగ్గర అయితే ట్రేడింగ్ అయితే అయితే అయింది. నిఫ్టీ అయితే two hundred and seventy four points అయితే పెరిగి twenty four thousand one hundred and twenty six points దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. మళ్ళీ ఈరోజు పెరగచ్చు లేదా తగ్గచ్చు. భారత ప్రభుత్వంపై ఎల్జీ శాంసంగ్ దావా. ఇది అయితే ఇప్పుడు మన గవర్నమెంట్ మీద అయితే ఎల్జీ గ్రూప్ వాళ్ళు ఇంకా శాంసంగ్ గ్రూప్ వాళ్ళు అయితే వాళ్ళు సమ్ ఇది అడుగుతున్నారు. ఏడాదికి ముప్పై లక్షల ఉద్య ఉద్యోగాల సృష్టి. ఇదైతే కొన్ని కంపెనీస్ గురించి అయితే ఇచ్చారు.
ఇప్పుడు సుఖీభవ పేజ్ క్యాన్సర్ మళ్ళీనా వద్దే వద్దు. అయితే ఇప్పుడు క్యాన్సర్ అయితే మళ్ళీ మహిళలకైతే వస్తుంది అనేది ఇచ్చారు. అందుకే అయితే ఇప్పుడు నిద్ర అనేది అయితే సరిగ్గా ఉండాలి. అలాగే ఇప్పుడు వెజిటేబుల్స్ అయితే మంచిగా తినాలి. అలాగే గుడ్ థింకింగ్ ఉండాలి. ఇప్పుడు వ్యాయామం కూడా అయితే చేయాలి, ఇవి రాకుండా ఉండాలంటే అనేది ఇచ్చారు ఇక్కడ.
ప్రతిభ పేజ్ విభిన్న స్వభావాల శక్తి ప్రసారం. ఇదైతే ఎలక్ట్రిసిటీ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు ఎలక్ట్రిసిటీ టైప్స్ గురించి, టైప్స్లో మనకి ఎలక్ట్రిసిటీ అయితే వాటర్ నుంచి, కోల్ నుంచి, ఎయిర్ నుంచి, సన్ నుంచి అయితే వస్తుంది. ఇప్పుడు వాటర్ నుంచి వచ్చేది ఇరిగేషన్, కోల్ నుంచి వచ్చేది కోల్ నుంచి వచ్చేది థర్మల్ ప్రాజెక్ట్. ఇప్పుడు ఎయిర్ నుంచి వచ్చే ఎయిర్ నుంచి వచ్చేది అయితే ఎయిర్ ఫ్యాన్స్ అయితే ఉంటాయి కదా, అవి సోలార్ ప్యానెల్స్. నెక్స్ట్ ఇదైతే వాటిలో ఉన్న టైప్స్ గురించి అయితే ఇచ్చారు. స్లోవేకియాలో అమ్మ పేరుతో ఒక మొక్క. ఇదైతే కొన్ని క్వశ్చన్స్ అయితే ఇచ్చారు ఇక్కడ.
ఇప్పుడు మళ్ళీ ప్రతిభ పేజ్ పాంజియా విచ్చినట్లే భూఖండాల్లో చలనం. అయితే దేని గురించి అంటే ఇప్పుడు అంటే వాటర్ ఉన్న ఏరియాస్ అంటే ఇప్పుడు మనం ఏదన్నా పేపర్ బోట్ని అయితే తయారు చేసి వాటర్లో అయితే పెడితే అప్పుడు ఆ వాటర్ అనేవి అయితే కొంచెం అంటే లైట్గా ఇలా ఫ్లాట్గానే ఉంటే అప్పుడైతే ఏం కాదు.
మమ్మీ
ఒకవేళ ఆ వాటర్ అదే ఒక రివర్లో లేదా ఇంకేమన్నా లేక్స్లలో అయితే వేస్తే అప్పుడైతే ఆ బోట్ అనేది అయితే మనకి అవపడం కూడా అవపడదు, అంత స్పీడ్గా అయితే వెళ్ళిపోతుంది. అలా అయితే ఇప్పుడు లూరానేషియా, గాండ్వా వనాల్యాండ్ అని అయితే ఇవి మొత్తం కాంటినెంట్స్ అనేవి అయితే అటు ఇటు అయితే మొత్తం రివర్స్ అయిపోయేటట్టు అయితే అవుతున్నాయని అయితే ఇచ్చారు ఇక్కడ.
ఇప్పుడు చదువు పేజ్ వర్చువల్ ఆటలు కెరియర్కు బాటలు. ఇదైతే వర్చువల్ అంటే ఇప్పుడు మనం ఫోన్స్లో, కంప్యూటర్స్లో గేమ్స్ గురించి అయితే ఇచ్చారు. కోల్ ఫీల్డ్స్లో టెక్నీషియన్లు. ఇదైతే కోల్ ఫీల్డ్స్ అంటే ఇప్పుడు కోల్ అయితే తవ్వుతారు కదా, అక్కడైతే టెక్నీషియన్స్ కూడా అయితే పెట్టారని అయితే ఇచ్చారు.
రోదస్ రోదసిలో సేద్యం చేయనున్న శుభాంశు. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
And also in the newspaper.
And also Indian news paper.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.